Hello guys, welcome to my channel Ramya Smiley Vlogs. So అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను Meeshoలో జస్ట్ 300 రూపీస్లోనే ఒక 3 sarees అయితే తీసుకున్నాను. సో దాని క్వాలిటీ ఎలా ఉంది, ఆ రేట్కి ఆ ప్రోడక్ట్ అనేది వర్తా కాదా, సో అసలు ఫ్యాబ్రిక్ ఏంటి, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేద్దాము. సో లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి నేను రెడ్ కలర్లో ఒక మంచి శారీ అయితే తీసుకున్నాను. సో శారీ అయితే ఇలా వస్తుందన్నమాట. లవ్ సింబల్స్ వచ్చి రెడ్ కలర్లో ఉంటే ఎంత బాగుంటుంది అబ్బా అసలు శారీ. ఈ శారీ నాకు ఆ లవ్ సింబల్స్ రాగానే చాలా బాగా నచ్చేసింది. సో అందుకే వెంటనే ఆర్డర్ పెట్టేశాను అనమాట. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ మెటీరియల్ వస్తుంది. చుట్టూ కూడా మొత్తం శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. దాని మీద మనకి లవ్ సింబల్స్ ఇస్తాడనమాట. ఇది లవ్ సింబల్స్ అనేది మనకి థ్రెడ్ మెటీరియల్ ఇదంతా కూడా. సో మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా థ్రెడ్ మెటీరియల్. ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది గాయస్. మొత్తం ఓవరాల్ శారీ మొత్తం కూడా మనకి లవ్ సింబల్స్ ఇస్తాడు. ఈ బార్డర్ వైట్ కలర్ ఇవ్వడం వల్ల ఈ శారీకి చాలా మంచి లుక్ వచ్చింది. చూసారా ఎంత బాగుందో. సో శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. మనకి హాఫ్లోనే కనిపిస్తుంది కాబట్టి ఫుల్ శారీ కట్టుకొని చూపించడానికి కూడా అవ్వదు, ఎందుకంటే మనం ఇలా పెట్టి తీస్తాం కాబట్టి వీడియోస్. సో అందుకే ఇలా చూపిస్తున్నాను మీకు. సో ఓవరాల్గా మొత్తం శారీ మొత్తం కూడా మనకి ఇలా లవ్ సింబల్స్ ఇచ్చి చాలా అంటే చాలా బాగుంది. మనకి బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అదే ప్యాటర్న్లో ఇచ్చాడు. సో ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్ పీస్ కూడా. నాకైతే చాలా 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 నచ్చింది శారీ. నేను ఈ శారీకి ఫుల్ ఫిదా అయిపోయాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది శారీ. ఇదైతే నాకు 320 రూపీస్, సారీ 319 రూపీస్ పడింది. నాకైతే ఆ రేట్కి ఈ క్వాలిటీకి 100కి 100 ఇచ్చేస్తా, 10కి 10 ఇచ్చేస్తా అలా అనమాట. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది గాయస్. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా. అండ్ మనం ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు ఈ శారీ. అండ్ కట్టుకుంటే కూడా మంచి రిచ్ లుక్ ఇస్తుంది. ఇంత తక్కువ రేట్ శారీలా కూడా కనిపించట్లేదు, అంత రిచ్ లుక్ ఇస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో మీరే, చాలా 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 బాగుంది. మీ దగ్గర ఒకవేళ ఇది కుట్టించుకోలేకపోతే మీ దగ్గర వైట్ కలర్ ఏదైనా ఫుల్ హ్యాండ్స్ది బ్లౌజ్ ఉంటుంది కదా, సో దాంతో కూడా పేరప్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇదనమాట.
నెక్స్ట్ సెకండ్ శారీ చూద్దాం. ఈ రేట్కి 320 రూపీస్కి ఇంత మంచి శారీ అయితే నేనైతే వర్త్ అనే చెప్తాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది కాబట్టి. నెక్స్ట్ శారీ వచ్చేసి నేను ఆలియా కట్ శారీ తీసుకున్నాను. I mean Alia Bhatt అనుకుంటా, I think Alia Bhatt sari ఇది. సో మనకి 4 కలర్స్లో వస్తుంది అనమాట శారీ మొత్తం. చూస్తున్నారా కలర్స్? ఇలా మొత్తం మనకి 4 కలర్స్ వస్తుంది శారీ మొత్తం. చాలా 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 ట్రెండ్ అయింది ఈ శారీ అప్పట్లో. సో అందుకని ఒకసారి ఆర్డర్ పెట్టాను. మనకి లేస్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో వచ్చాడనమాట. సింపుల్గా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా నాకు అరౌండ్ 320 రూపీస్ పడింది. సో నేను పక్కన పిక్స్ యాడ్ చేస్తాను, మీకు అది ఎలా వస్తుంది అనేది దీంట్లో సరిగ్గా తెలియకపోతే నేను పక్కన పిక్స్ యాడ్ చేస్తాను కదా, అప్పుడు చూడండి మీకు క్లారిటీ వస్తుంది శారీ మొత్తం ఎలా వస్తుంది అనేది. సో శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట. ఇలా ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్, చివరిన ఒక కలర్. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం. మొత్తం కూడా మనకి ప్లెయిన్ శారీ అండ్ బార్డర్ ఇలా ఇచ్చాడు. సిల్క్ మెటీరియల్ ఇది కూడా జస్ట్ మనకి 320 రూపీస్కే వస్తుంది ఈ శారీ. చాలా అంటే చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి బ్లూ కలర్లో ఇచ్చాడు అనమాట. సో ఇలా ఉంటుంది బ్లూ కలర్ బ్లౌజ్కి మొత్తం ఇది లైట్ కలర్లో ఇలా ఇచ్చాడు. దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేను ఫస్ట్ చూపించిన రెడ్ కలర్ ఉంది కదా, రెడ్ కలర్లో మనకి పైన లవ్ సింబల్స్ వైట్ కలర్ ఇచ్చాడు. సో అలాంటిదే మనకి శారీ మొత్తం వైట్ కలర్ వచ్చి లవ్ సింబల్స్ మొత్తం రెడ్ కలర్ వస్తాయి. సో దాంట్లో 2 కలర్స్ ఉన్నాయి. నాకు రెడ్ కలర్ ఇష్టం కాబట్టి నేను రెడ్ తీసుకున్నాను. మీరు దాంట్లో వైట్ కావాలంటే వైట్ కూడా ఉంది. సో దీనిలో కూడా మనకి ఇలా 4 కలర్స్ వచ్చాయి కదా, ఇలా 4 కలర్స్ వచ్చాయి కదా. దీంట్లో కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, కావాలంటే మీరు అవి కూడా ట్రై చేయొచ్చు. నాకు ఈ షేడ్స్ నచ్చాయి, సో నేను ఇదైతే తీసుకున్నాను. ఓవరాల్గా శారీ కూడా చాలా చాలా బాగుంది. ఎక్కడికైనా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ శారీస్. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ మొత్తం కూడా. కాబట్టి మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ, ఏమైనా బర్త్డే పార్టీస్ ఉన్నా, లేదంటే ఎవరైనా మీట్ అవ్వడానికి వెళ్ళినప్పుడు మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తుంటాం కదా, సో రీల్స్ చేసేటప్పుడు కానీ ఫోటోషూట్స్కి కానీ ఇవి సింపుల్గా ఉంటాయి అండ్ మంచి లుక్ ఇస్తున్నాయి. నాకైతే చాలా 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 బాగా నచ్చాయి. And last and final sari, third sari అనమాట. నేను మొత్తం 3 శారీస్ తీసుకున్నాను. నెక్స్ట్ అందరి ఫేవరెట్ కలర్ నాకు తెలిసి బ్లాక్ అయి ఉంటుంది. గర్ల్స్కి బ్లాక్ కలర్ అంటే చాలా చాలా ఇష్టం కదా, సో నాకు కూడా చాలా ఇష్టం బ్లాక్ కలర్. సో అందుకని చెప్పేసి నేను బ్లాక్ కలర్లో ఈ మిర్రర్ శారీ అయితే ఆర్డర్ పెట్టా. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం కూడా మనకి ఓవరాల్ శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది ఇలా.
ఈ బార్డర్ అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చాడు. ఇది మిర్రర్ కూడా కాదు, నేనైతే ఫస్ట్ మిర్రర్ ఏమో అనుకుని ఆర్డర్ పెట్టేశాను, బట్ ఇది మిర్రర్ కాదు, కొంచెం సిల్వర్ ముచ్చులా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ పెద్ద బార్డర్ వచ్చి ఇక్కడ చిన్నది వచ్చింది. సో నేను ఫస్ట్ ఇది మిర్రర్ ఏమో అనుకుని ఆర్డర్ పెట్టేసా, తర్వాత చూస్తే ఇలా పేపర్లా ఉందన్నమాట. కానీ మనకి చూడటానికి సేమ్ మిర్రర్ లానే కనిపిస్తుంది, అంత బాగుంది శారీ. చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. చూసారా, మొత్తం ఓవరాల్ ఇలా వస్తుంది శారీ. మనం ఏమైనా కొంచెం బ్లౌజ్ కొంచెం హెవీ బ్లౌజ్ వేసుకుంటే కొంచెం ఇది పార్టీ వేర్ శారీలా అనిపిస్తుంది చూడటానికి కదా. సో మీరు ఎక్కడికైనా ఈజీగా కట్టుకెళ్ళిపోవచ్చు అండ్ క్యారీ చేయడం కూడా చాలా ఈజీ. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి సిల్వర్ కలర్ ఇచ్చాడు. సో సిల్వర్ కలర్కి మనకి బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఒకవేళ మీకు సిల్వర్ నచ్చకపోతే మీరు బ్లాక్ కలర్ బ్లౌజ్తో కూడా పేరప్ చేయొచ్చు, చాలా చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ మీకు ఏమైనా ఫుల్ హ్యాండ్స్ ఉన్నా హాఫ్ హ్యాండ్స్ ఉన్నా ఏదైనా సరే దీనికి సెట్ అయిపోతుంది. ఫుల్ బ్లాక్ కూడా ఇప్పుడు ట్రెండింగే కాబట్టి చాలా బాగుంటుంది. మ్యాక్స్ గర్ల్స్ అందరికీ బ్లాక్ ఫేవరెట్ కాబట్టి ఇది కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. సో ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. నేను పక్కన పిక్స్ యాడ్ చేస్తాను చూడండి, ఎందుకంటే మనం ఇలా హాఫ్ పెట్టి తీస్తాం కాబట్టి క్యాము, మనం శారీ కట్టుకున్నా సరే ఫుల్ శారీ కనిపించదు. సో అందుకని నేను కట్టుకోకుండానే మీకు చూపిస్తున్నా ఇలా వస్తుంది అని చెప్పేసి. జస్ట్ ఇలా బార్డర్ ఇలా వచ్చి మొత్తం శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. సో ఈ 3 శారీస్ కూడా నేను 10/10 ఇస్తాను రేటింగ్. 3 శారీస్ కూడా చాలా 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 బాగున్నాయి. ఇదైతే నాకు జస్ట్ 300 రూపీస్కి వచ్చింది, మిగతా రెండు కూడా 320 రూపీస్కి వచ్చాయి. సో ఈ ప్రైస్ రేంజ్లో ఈ శారీస్ వర్తా కాదా అంటే 100% వర్తే. ఎందుకంటే నార్మల్గా 300 రూపీస్కి ఏమొస్తుంది, మనం బయట బ్లౌజ్ కుట్టిపించుకోవాలన్నా సరే మనకి 300 కన్నా ఎక్కువ రూపీసే ఛార్జ్ చేస్తున్నారు. సో అలాంటిది మనకి ఇక్కడ శారీయే వస్తుంది, విత్ బ్లౌజ్ పీస్తో వస్తుంది. సో ఇంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు గైస్. మీకు ఒకవేళ ఈ 3 శారీస్లో ఏదైనా శారీ నచ్చింది అనుకోండి, నాకు కామెంట్ సెక్షన్లో అయితే మీరు అడగండి, నేను మీకు లింక్స్ అయితే షేర్ చేస్తాను. ఒకవేళ లింక్ లేకపోతే కోడ్ అయినా సరే షేర్ చేస్తాను. సో మీరు డైరెక్ట్గా Meeshoలోకి వెళ్ళి ఆ కోడ్ ఎంటర్ చేస్తే సర్చ్లో మీకు ఆటోమేటిక్గా శారీస్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో నా వీడియో మీకు ఎలా అనిపించింది? యాక్చువల్గా నేను ఇంకా న్యూగా స్టార్ట్ చేశాను కాబట్టి ఛానల్ నాకు అంత కరెక్ట్గా చేయటం రాదు. సో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కాబట్టి జస్ట్ ఏదో ట్రై చేస్తాను. ఇది నా ఫస్ట్ హాల్ అనమాట శారీస్ది, ఇదే ఫస్ట్ టైం చేయడం.
ఏదో నాకు వచ్చినట్టు చేశాను. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను తర్వాత మార్చుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇదన్నమాట వీడియో. నేను అన్నీ కూడా బడ్జెట్ వీడియోస్ చేస్తాను. చాలా తక్కువ కాస్ట్లో అందరికీ యూస్ఫుల్ అయ్యే కొన్ని ప్రోడక్ట్స్ తీసుకొచ్చి మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉంటాను అనమాట. నా ఛానల్ అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ నుంచి నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు రావాలి అంటే నా ఛానల్ ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఏ వీడియోస్ పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. అండ్ ఈ 3 శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి, సరేనా? సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను చేయడానికి ట్రై చేస్తాను. సో అసలు వీడియో ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఒకవేళ మీకు యూజ్ అవ్వకపోయినా తక్కువ కాస్ట్లో మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం చాలామంది సర్చ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా. సో మీకు యూజ్ అవ్వకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. సో వాళ్ళకైనా సరే షేర్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thanks for watching.